సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఓసారి మా స్నేహితులు అంతా కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఎవరో అడిగారండి, మీకు ఆనందాన్ని హాయిని ఇచ్చేది ఏమిటి అని. అందరూ తలా ఒక విషయం చెప్పారు. అయితే ఓ స్నేహితురాలు, స్నానం చేయడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, స్నానం చేశాక ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అంది. అది విని అందరూ పక్కున నవ్వారు. రోజూ చేసే పనే కదా, దానిలో ఆనందం ప్రత్యేకత ఏముంది అంటూ ఎదురు ప్రశ్నలు వేశారు. కానీ తర్వాత ఆలోచిస్తే మన జీవితంలో స్నానానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటో అర్థమైంది నాకు. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి కార్యక్రమంలో మనం ఎక్కడున్నాం తెలుసా అండి? కూకట్పల్లిలో ఉన్న ఆసియా బ్యూటీ కేర్లో ఉన్నామండి. ఎంత అందంగా ఉన్నా సరే మొహం మీద చిన్న మొటిముంటే చాలు, చూసే వాళ్ళందరికీ ముందుగా మొటిమే కనిపిస్తుంది. మరి అలాంటి మొటిమలు రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇవాళ సౌందర్య లహరిలో చూద్దాం. హాయ్ రత్న గారు.
హాయ్ అంజలి.
రత్న గారు, బేసిక్గా అమ్మాయిలు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పింపుల్స్. సో ఈ పింపుల్స్ ఎందువల్ల వస్తుంటాయంటారు?
పింపుల్స్ రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే ఫేస్ మీద సెక్రీట్ అయ్యే ఆయిల్ అనేది స్టాగ్నేట్ అయిపోతుందండి.
Okay
అంటే పోర్స్లో ఆయిల్ బాగా స్టాగ్నేట్ అయిపోయి ఆ ఏరియాలో సన్లైట్ పడినప్పుడు బ్లాక్ హెడ్స్ గాను వైట్ హెడ్స్ గాను బాగా స్టక్ అప్ అయిపోతాయి.
okay
అవి కొద్ది రోజులు అయిన తర్వాత కొంత అంటే అట్మాస్ఫియర్ పొల్యూషన్తో మిక్స్ అయిన తర్వాత అక్కడ కొంత ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఆ చిన్న పింపుల్గా స్టార్ట్ అవుతుంది.
okay
దాన్ని నార్మల్గా అక్కడ ఉన్న బ్యాక్టీరియా వల్ల కానివ్వండి కొంచెం ఇచ్చింగ్ ఉంటుంది, దురద పెట్టినట్టుంటే డిస్టర్బ్ చేయడం వల్ల మరింత పెద్దది అవడం, మరింత పొల్యూట్ అయిందంటే మరింత ఇన్ఫెక్ట్ అయ్యి పెద్దగా పుండులాగా ఏర్పడడం లాంటివి జరుగుతుంటుంది. సో ఈ పింపుల్స్ని అంటే ఎక్కువగా అంటే మోతాదు మించి బాగా వస్తున్నప్పుడు కొంత మెడికేషన్ ద్వారా దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి.
okay okay
అలాగా వన్ ఆర్ టూ అక్కడక్కడ ఏరియాస్లో వస్తున్నప్పుడు పింపుల్ ట్రీట్మెంట్ చేసుకుంటే చాలా చక్కగా తగ్గించుకోవచ్చు.
సరే, ఇప్పుడు మనమైతే స్టార్ట్ చేద్దామండి. మా సకలందరూ ఎంతో వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఫస్ట్ అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇదే కాబట్టి.
అవును,
సో ముందు స్టార్ట్ చేసేద్దాం.
సమస్య నిజంగా. అవును, ఇప్పుడు చేద్దామండి.
ఓకే
ఫస్ట్ మనం అనుకున్నట్లుగానే స్కిన్ అంతా కూడాను ఫస్ట్ క్లీన్గా చేసుకోవాలి. ఏ ట్రీట్మెంట్ అయినా స్టార్ట్ చేసే ముందు స్కిన్ మీద ఏ మాత్రము ఒక కొంచెం కూడా డర్ట్ పొల్యూషన్ ఉండకుండా చేసుకోవాలి. అలాగే ఈ క్లీనింగ్ ప్రాసెస్లో తప్పనిసరిగా అంటే పింపుల్ ఏరియాని డిస్టర్బ్ చేయకుండా క్లీన్ చేసుకోవాలి. మోరోవర్ పింపుల్ ఏరియా డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే కొంత యాంటీసెప్టిక్స్ లోషన్స్ని మిక్స్ చేసి, అంటే ఇలాంటి యాంటీసెప్టిక్స్ లోషన్స్ని వాటర్లో మిక్స్ చేసుకుని one or two antiseptic lotions mix చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ట్రీట్మెంట్ చేయడం వల్ల ఏంటంటే ఎటువంటి ఫర్దర్ మోర్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, చేస్తున్నప్పుడు ఒక పింపుల్ నుంచి మరొక పింపుల్ డిస్టర్బ్ అయ్యి పక్క ఏరియాలో మళ్ళీ కూడా పింపుల్స్ డెవలప్ కాకుండా చేయాలి.
ఓకే
అంటే పింపుల్స్ని ట్రీట్ చేయడం కన్నా ప్రధానం దాన్ని డిస్టర్బ్ చేసి పక్కన మరింత ఇన్ఫెక్షన్ మనకి చూడడం అన్నది కూడా ట్రీట్మెంట్లో ముఖ్యమైన విషయం.
ఓకే, అది స్ప్రెడ్ అవ్వకుండా చూడాలి.
ఇప్పుడు అలాగే తరవుగా క్లీన్ చేసాము.
ఓకే. హ్మ్.
ఒక ఏరియాని క్లీన్ చేసిన తర్వాత కాటన్ని మళ్ళీ మరో ఏరియాలో టచ్ చేయకూడదు, దాన్ని పక్కన పడేసుకుని next fresh Cotton piece తీసుకున్నాక ఇంకో ఏరియాని నెమ్మదిగా అంటే తక్కువ ప్రెజర్తో తక్కువ ప్రెజర్తో క్లీన్ చేయాలి.
okay. ఓకే.
అలాగే పింపుల్ ఏరియాని మాత్రం ప్రెస్ చేస్తే చాలు.
ఓహ్! సో, క్లీనింగ్ అయిపోయిందండి?
క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు క్లీనింగ్ అయిన తర్వాత అంటే మోర్ డిపాజిట్ ఆయిల్ ఏరియాస్ని కూడా మనం క్లీన్ చేసి స్కిన్ అంతా ఒకే టెక్స్చర్లో ఉంచాము.
నెక్స్ట్? ఆ!
ఇప్పుడు ఇప్పుడు మనం కరెక్ట్గా ఏం రికగ్నైజ్ అవుతుందంటే ఎంత మోర్ ఆయిల్ సెక్రేషన్ ఏరియా ఉన్నది, ఎంతవరకు black heads white heads severity ఉన్నదన్నది ఈ స్కానర్ ద్వారా మనం చూసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో, ఈ స్కానర్ ద్వారా తెలుస్తుందా ఎంత సివియారిటీ ఉందని?
స్కానర్ నుంచి చాలా క్లియర్గా స్టాగ్నెట్ అయినటువంటి black heads, white heads, dry areas, అలాగే ఎక్కువగా అంటే పొల్యూటెడ్ ఏరియాస్ కూడా ఇందులో మనం చాలా క్లియర్గా చూడొచ్చు.
ఓహ్! హ్మ్. హ్మ్. అవును.
సో ఈ ఎక్కువగా బ్లాక్ హెడ్స్ ఏరియాస్ అంతా డిక్నేట్ చేసి ఆ ఏరియాలో మెషిన్ థెరపీ చక్కగా ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే. సో, మామూలుగా కన్నా ఈ మిషన్ నుంచి ఇంకా ఎక్కువ తెలుస్తుంది కదా!
అవునండి. ఇప్పుడు మనం చూసామండి స్కానర్లో చూసాం అంటే స్కిన్ టెక్స్చరు ఏ ఏరియాలో మోర్ ఆయిల్ సెక్రేషన్ ఉన్నది, అంటే ఎంత మోతాదులో బాగా బ్లాక్ హెడ్స్ మిగిలిపోయి ఉన్నాయి, అంటే ఫర్దర్గా ఆమెకి ఇంకా పింపుల్స్ ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఎంత ఉన్నది అనేది కూడా మనం ఇందులో చూసుకున్నాం.
హ్మ్. అవును.
చూసుకున్నాక ఒక ప్లానింగ్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్లానింగ్ అనేది మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు క్లెన్జింగ్ చేస్తే కంప్లీట్గా అంటే లోపల నుంచి పోర్స్ లోపల నుంచి కూడా డర్ట్ పొల్యూషన్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఎక్కువగా అవసరం లేదు, ఒక టూ త్రీ మినిట్స్లో క్లీన్ చేసేయవచ్చు.
ఓకే.
అలాగే ఈ ఈ యాక్టివ్ యాక్నే అంటారు, అంటే ఎర్రగా ఉన్నటువంటి యాక్నేని యాక్టివ్ యాక్నే అంటారు.
హ్మ్.
డ్రైగా ఉన్న యాక్నే కూడా ఉంటుంది.
హ్మ్.
యాక్టివ్ యాక్నేలో దా దాదాపుగా వేలు అనేది టచ్ కాకూడదండి.
ఓకే.
ఈ పింపుల్స్ అనేటివి ఎక్కువ స్ట్రె టెన్షన్ ఉన్నప్పుడు, ఎక్కువ నిద్ర తక్కువైనప్పుడు కూడాను, పొల్యూషన్కి బాగా ఎఫెక్ట్ అవుతున్నప్పుడు, తినే ఆహార పదార్థాల్లో ప్యూరి ప్యూరిఫికేషన్ తగ్గినప్పుడు, అంటే టాక్సిన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అండి, అంటే స్పైసీ ఫుడ్, జంక్ ఫుడ్ రొటీన్గా తినే వాళ్ళకి ఇంక్రీజ్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓహ్! హ్మ్.
బయట నుంచి ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా కూడా లోపల నుంచి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి.
ఓహ్!
సో ఫుడ్ని కూడా కొంత కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ వాటర్ ఫుల్గా అంటే బాగా ఒక ఎనిమిది పది గ్లాసులు water bottles, five bottles water మినిమంగా తీసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఆ ఏరియా అంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా వచ్చి కొంత ప్యూరిఫికేషన్ వస్తుంది. అంటే ఈ టాక్సిన్స్ అనేది కూడా ఎలివేట్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
చెమట పట్టడం ద్వారా కూడా టాక్సిన్స్ ఎలివేట్ అవుతాయి. ఇప్పుడు క్లెన్స్ చేసిన ఏరియా అంతా కూడా ప్రాపర్గా క్లీన్ చేయడం అయింది.
సో, క్లెన్జింగ్ అయిపోయింది కదా! ఓకే.
ఇప్పుడు ఈ మెషిన్ థెరపీ.